ఇంకా చూస్తున్నారుగా, పిల్లలకు టిఫిన్ కోసం పల్లీలు అయితే చట్నీ కోసం ప్రిపేర్ చేశాను. ఇక్కడ హాట్ వాటర్ అయితే రెడీగా ఉన్నాయి. ఇంకా నేనైతే టీ పెడుతున్నా అత్తయ్యకి నాకు. మా వారైతే షిఫ్ట్కి వెళ్ళారు. ఇంక ఇక్కడ చూస్తున్నారుగా, పాలు కూడా పెట్టేశాను పిల్లల కోసం. ఇప్పుడైతే ఇవి అవుతున్నాయి. ఇంకా నేను స్నానానికి అయితే వాటర్ పెట్టేసుకున్నా హీటరు. చూడండి, అసలు క్లైమేట్ పొద్దున్న చీకటిగా ఉంది. 6 to 8 నా మార్నింగ్ routine చూపిస్తాను. వాటర్ వచ్చాయి బట్ నిండలేదు. మిషన్ అయితే రన్ అవుతుంది. బట్టలు వేసాను మిషన్లో. ఇక్కడ పిల్లల కోసం పొటాటో ఫ్రై అయితే చేస్తున్నా పాపకు లంచ్ బాక్స్లో. కానీ ఇక్కడ వచ్చేసి రైస్కి అయితే పెట్టాను, రైస్ అయితే అవుతుంది. ఇంకా ఇడ్లీ పెట్టాలి. ఇలా అవుతుందండి బిజీ బిజీగా. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను రోజు ఇలా హాట్ వాటర్ అయితే తాగుతాను. హాట్ వాటర్లో ఇలా హాట్ వాటర్లో ఇది వచ్చేసి హాఫ్ లెమన్ అయితే పిండుకొని 1 స్పూన్ హనీ అయితే వేసుకొని రోజు తాగుతానండి డైలీ. నా డైలీ మార్నింగ్ రొటీన్లో ఇది కంపల్సరీగా ఉంటుంది. డైలీ మార్నింగ్ రొటీన్లో ఇదైతే కంపల్సరీగా ఉంటుంది. చూస్తున్నారు కదండి, ఇడ్లీ అయితే పెడుతున్నా. ఆల్మోస్ట్ టైం 7 అవుతుంది. ఎంత ఫాస్ట్ అనుకున్నా కూడా
మరెందుకు?
చూసారా, ఫైనల్గా ఇడ్లీ అయితే పెట్టేసా. ఇప్పుడు మిక్సీ పట్టాలి చట్నీ. పిల్లలు కూడా చూడండి లెగ్స్ ఉన్నారు. టైం అయితే ఆల్మోస్ట్ అవుతుంది. ఎంత ఫాస్ట్గా పూజ చేయాలి, ఇంకా పూజ అవ్వలేదు. ఉన్నారు కదా, ఇలా పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. ఫుల్ హడావుడి హడావుడి అయింది. ఎట్టకేలకు దేవుడికి అయితే మనస్ఫూర్తిగా దండం అయితే పెట్టేసుకున్నాను.
చూస్తున్నారు కదండి, దేవుడి పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా ఫైనల్గా పిల్లల్ని తీసుకొని స్కూల్కి అయితే స్టార్ట్ అయ్యా.
ఇదండి.
మా ఇంటి ముందుకు అయితే సందు ముందుకు వచ్చాను. ఇంకా ఆటో ఎక్కి అయితే వెళ్తున్నా. ఇంకా పాప అయితే ఇవాళ సివిల్ డ్రెస్ వేసుకుంది ఏంటి అన్నారా, ఇవాళ నేషనల్ మ్యాథమెటిక్ డే కాబట్టి స్కూల్లో కొంచెం ప్రోగ్రామ్ ఉంది. ప్రోగ్రాంలో పాప అయితే పార్టిసిపేట్ చేస్తుంది, అందుకే తనైతే ఈ కాస్ట్యూమ్ వేసుకుంది. ఇంకా ఫైనల్గా స్కూల్కి అయితే వచ్చేసాం.
ఇటు ఈ బ్లాక్ వచ్చేసి బాబుది, అటు బ్లాక్ వచ్చేసి పాపది. చూసారా, ఆ బ్లాక్ పాపది, ఇటు ఈ బ్లాక్ బాబుది.
ఇంకా చూస్తున్నారు కదండి, పిల్లలు అయితే మ్యాథమెటిక్స్ సింబల్స్తో డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నారు. ఇంకా మా పాప కూడా ఉంది. ఇంకా అందరూ పిల్లలందరూ చూడండి అసెంబ్లీకి అయితే నిలబడ్డారు. ఇవాళ పేరెంట్స్ ఎవరెవరి పిల్లలు అయితే పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చేసరికి పేరెంట్స్ కూడా అలౌ చేశారు. ఇంకా నేనైతే అలా వీడియోస్ ఫొటోస్ అయితే తీశాను. చాలా బాగా చేశారు. నేషనల్ మ్యాథమెటిక్స్ డే కదండి, చాలా ఒక 1 అవర్ దాకా ప్రోగ్రామ్ అయితే జరిగింది. చాలా బాగా చేశారు అందరూ పిల్లలైతే. మా పాప కూడా చాలా బాగా చేసిందండి. ఇంక ఇక్కడ చూస్తున్నారుగా మేడం కూడా వీడియోస్ అయితే తీస్తుంది. పిల్లలందరూ చుట్టూ నిలబడ్డారు, చాలామంది పిల్లలు కాబట్టి. ఇలా అయితే ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది. ఇంకా ప్రోగ్రామ్ జరిగినాక ఆల్మోస్ట్ ప్రోగ్రామ్ జరిగేసరికి వన్ అవర్ అయింది కదా, ఇంకో 1 అవర్ వెయిట్ చేసి ఇంకా బాబుని అయితే తీసుకొని ఇంటికైతే వచ్చేసానండి.
Triangle, the longest side has a special relationship with the other two sides. Thank you. Indian mathematician and mental calculator. She was born on I was born on November 4, 1929 in Bangalore. I was also known as the human computer. 21 April 2013. Of mathematics.
ఇంక ఇక్కడ చూస్తున్నారుగా పాప వాళ్ళు అయితే సాంగ్ కోసం నిలబడ్డారు. ఇక్కడ చూస్తున్నారుగా సెకండ్ పాప, ఇంకా మా పాప, ఇంకా అందరూ పిల్లలు నిలబడ్డారు. పిల్లలు కూడా చూసారు, ఒక్కొక్కరు ఒక్కొక్క కాస్ట్యూమ్ వేసుకొని అయితే వచ్చారు. ఇంకా పాప వాళ్ళు అయితే సింబల్స్కి సంబంధించిన సాంగ్కి అయితే డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. బట్ నేను సాంగ్ పెడితే నాకు కాపీరైట్ వస్తుందని అయితే నేను మ్యూట్లో పెట్టి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. చాలా బాగా చేశారు. ఈ సాంగ్ కోసం అయితే వాళ్ళు ఒక 5 డేస్ 6 డేస్ నుంచి ప్రాక్టీస్ కూడా చేశారు. మొత్తం సింబల్స్కి సంబంధించిందన్నీ మీరు అబ్జర్వ్ చేస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇంతకీ మా పాప డ్యాన్స్ ఎలా చేసిందో కూడా కమెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగా సక్సెస్ఫుల్గా మ్యాథమెటిక్స్ డే కంప్లీట్ చేశారు స్కూల్లో అయితే. బాగా పిల్లలైతే మంచి మంచి స్పీచ్లు ఇచ్చారు. మంచి మంచి కాస్ట్యూమ్స్ వేసుకొని వాళ్ళందరినీ మళ్ళీ ఒకసారి గుర్తు తీసుకొచ్చారు మ్యాథమెటిషియన్స్ని అయితే. ఎంత చక్కగా జరిగిందో ప్రోగ్రామ్ కూడా. లిటరలీ నాకైతే ఆ 1 అవర్ నిలబడేసరికి మస్తు బ్యాక్ పెయిన్ అయితే వచ్చేసిందండి. ఇంకా అలా నిలబడి వాళ్ళందరి స్పీచ్లు విని అందరి చూశాను.
Yes, is it okay? Yes. What is the number? Now the questions are for.
Good morning, students.
ఇంకా బాబుని అయితే స్కూల్ నుంచి తీసుకొచ్చేసానండి. ఇంకా పాపకు కూడా స్కూల్లో ప్రోగ్రామ్ ఉంటే తన ప్రోగ్రామ్ అయిపోయాక ఇంకా బాబుని తీసుకొని అయితే వచ్చేసాను. ఇంకా వచ్చి ఇప్పుడు నేనైతే వంట సెక్షన్లోకి అయితే వచ్చేసానండి. ఇవాళ వచ్చేసి మండే కదా, ఇంకా సాంబార్ అయితే పెడుతున్నాను, రైస్ అయితే పెడుతున్నా, చూపిస్తాను చూడండి. ఇక్కడైతే రైస్ ఉడుకుతుంది, ఇప్పుడే వేసాను ఎసర్లో. ఇదండి ఇవాళ మా స్పెషల్, మండే స్పెషల్. సాంబార్ పెట్టానన్న సాంబారు. ఇది నిన్న చేసిన గుత్తి వంకాయ కూర, ఇది మెంతి కూర పచ్చడి, ఇది నెయ్యి, ఇది మజ్జిగ, ఇది అన్నం, ఇది పిల్లల కోసం చేసిన ఫ్రై, ఇది మా లంచ్. పాప స్కూల్ నుండి వచ్చింది, వాళ్ళ డాడీతో కలిసి ఫోన్ చూస్తుంది చూడండి. ఇంకా వీడేమో సైకిల్ పట్టుకొని ఆడుతూ ఉన్నాడు. చూసారా అలా ఉంటుంది. దేవుడు అయితే వస్తున్నాడు, దేవుడికి ప్లేట్ అయితే రెడీ, దగ్గరికి అయితే వచ్చాడు దేవుడు. ఇదండి ఈవినింగ్ అయితే దేవుడు వస్తున్నాడు. ఇప్పుడు దేవుడిని చూడడానికి అయితే వెళ్తున్నాం. హారతి వాళ్ళ దేవుడికి. ఈమె స్కూల్ నుండి వచ్చింది, వీడు ఆఫ్టర్నూన్ పడుకోలే. చేతుల్ని కిందికే.